ఇవాళ మన జగిత్యాల మండలం యో హన్మాస్పేట ఉన్ను బాలపల్లి మధ్యలో యో సీసీ రోడ్లు బాగుండాలి అని చెప్పేసి సీసీ రోడ్లు వేపిస్తుండు. అంతేకాకుండా డ్రైనేజీలు అదే గా మోరీలు మంచిగా నీట్గా శుభ్రంగా ఉండాలని చెప్పి మోర్లు కూడా ఖచ్చితంగా ఉండాలి, ఇంటి దగ్గర దోమలు తయారైతాయి అని చెప్పి ఇగో మోర్లు కూడా వేపిస్తుండు. మన ఆ లోన్లో కాదు మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సారు. అయితే ముప్పై ఒక్క లక్షతోని ఇగో ఈ పనులు చేపిస్తుర్రట. మరొకసారి ఆ ముచ్చటేందో జర అరుచుకుందామా?
దానికి మీ రోడ్ అయిపోతుందా?
సంతోషం, ఇంకేముంది సార్ మాకు. జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఓ బాలనా
ఉన్నాడు ఉన్నాడు.
కదా
రమణ నడ మాదేముంది మాకు అంతే. మీరు మీరు ముఖ్యం, మాదేముంది.
పక్క మండలానికి వచ్చిన సతీష్ వాళ్ళందరూ
సతీష్ అన్న.
ప్రకాష్
వర్షాకాలం అంటే బాగా ఇబ్బంది. రవి
అందరు హరీష్ పుట్టే అదృష్టవంతం కదా. ఇటు సైడ్ అయితే ఎంత వెనక పోతాం తప్ప, ఎందుకంటే ఫోటో వాళ్ళు ఉండొచ్చు రవాసంతో. ఈ రవాసంతో పదవులు లేకుండా చేయాలి, మాజీ ప్రజాప్రతినిధులు కూడా చేయాలి. పదవి ఉండాలనే ఉన్నది మనం చేసి అది ఖచ్చితంగా యాడ్ చేసి చేస్తే మనం పోయినా సారి గృహలక్ష్మి దాంట్లో ఇచ్చి అర్జెంటుగా చేయాలి. ఇది నేనే నేను లేవనెత్తిన కోర్టుకైనా కాలే మొన్న పోయి నేను హౌసింగ్ మినిస్టర్ను వాళ్ళని కలిస్తే జరిగింది. ఈ కూడా మళ్ళీ రాజేశ్వరి కలుస్తున్నాడు, మన పని కూడా అల్కగా ఉంటుంది. సో తప్పకుండా ఈ విషయాలు మీ దృష్టికి తీసుకొస్తూ ఎస్సీ కాలనీలను అక్కడ జాగలు వాళ్ళతోటి రాయించింది. పదహారు బై ముప్పై మూడు పడితే చాలు, ఏడున్నర లక్షల రూపాయలు వస్తాయి మాకు కానీ మా ఏడీ గారు కానీ ఇచ్చేస్తే ఎస్సీ కాలనీ కాడ ఏడప్ప గుంట జాగున్నా చాలు. పదహారు ఫీట్లు బై ముప్పై మూడు వస్తాయి. మనకు డిజైన్ ఉన్నది, ఏడున్నర లక్షల రూపాయల మంజూరు వస్తాయి. అవి మంజూరు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఊర్లలో ఎక్కడైనా జాగాలు ఉంటే ఎంత వీలైతే అంత తొందరగా ఇక మార్చి థర్టీ ఫస్ట్ దగ్గరికి వస్తుంది. నేను వాస్తవానికి పోయిన నెలకెళ్ళి మొదలు పెడుతున్నా. నేను కమిషనర్ కూడా కలిసి వచ్చిన. వ్యవసాయ గోదాముల కింద అంటే అవి మనం చిన్న కమ్యూనిటీ హాల్కి వాడుకోవచ్చు, ఐకేపీ సెంటర్ అప్పుడు ధాన్యం పెట్టుకోవచ్చు, వారధాన్యం పెట్టుకోవచ్చు. ఏడ జాగున్నా కానీ ఇరవై లక్షల రూపాయలది ఇచ్చినా కానీ మనం పెట్టుకోవచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈనాడు ఇక్కడికి ఆహ్వానించినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అంటే నీ దాంట్లో మనం అన్ని మంజూరు ఇచ్చిన ఎందరు భూమి పోసిండ్రు?
కూడా ప్రొసీడింగ్ వచ్చింది. ఇప్పుడు ఆమె ఏదో ఫోటో దిగినప్పుడు మొన్న ఇందిరమ్మ కాడ అది ఆర్సీసీ ఉందని మళ్ళీ మొన్న క్యాన్సల్ ప్రొసీడింగ్ కూడా ఇచ్చినాం మనం.
ఇచ్చిన మనకు ఆర్సీసీ ఉంది కదా, దానికి బిల్లు వస్తాయి.
ఆ, ఉంది. అదే సార్, అదే మరి మరి లేదని అని చెప్పింది ఆమె.
వాళ్ళకి తెలియదు, నేను చెప్తున్నా కదా.
ఇంకా ఒక ఇద్దరు రెడీ ఉన్నారు కట్టడానికి.
అందుకే
వాళ్ళకు కలెక్టర్ గారు లాగిన్లు ఇవ్వలే.
అది ఇప్పుడు దీంట్లో తీసుకొని మొన్న ఇందిరమ్మ దాంట్లో
ఆహా, మన ఫోటో క్యాప్చర్కి లాగింగ్కి రాలేదట.
ఎందుకు రాలే? మొన్న మనం అన్నిటికీ పర్మిషన్ ఇచ్చాం కానీ దీంట్లో గ్రామ పంచాయతీ
అయితే యాభై యాభై మూడుకు నలభై నలభై మూడుకు లాగింగ్ వచ్చినాయి.
రాలే.
ఇంకా ఇంకా ఇంకిద్దరు
ఈ నలభై మూడు ఎన్ని మొదలైనవి మొన్న మనం
ఒక పది పోసిండ్రు.
పది చాలు చేసుకొని బేస్మెంట్ కాగానే లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత నాది, లేకపోతే నా ఇంటికి వచ్చి కూర్చోమని చెప్పు. గ్రామాన అది ఒక్కసారి పాత ప్రొసీడింగ్ చూడు. మూడు వేలు ఇంటికి ఇచ్చినాం కదా, గ్రామాలకు మూడు వేలు ఇచ్చాం.
సరే సార్, మన రెండు ఉన్నాయి సార్, నిన్న యాడ్ చేయలేదు.
ఆ రెండు వాటి ఫోటోలు అవి ప్రతి గ్రామంలో ఇప్పుడు అందరు మండల నాయకులు కూడా ఉన్నారు.
మన రెండు సార్.
మీ తోటి మిత్రులకు కూడా రాని వాళ్ళకు కూడా దయచేసి చెప్పాలా ఈ విషయాన్ని, పక్క గ్రామాలకు కూడా.
తీసుకుంటారు సార్, సెక్రటరీ తీసుకున్నారు.
ఎందుకంటే ఒక్క నలుగురు ఈ వాళ్ళు మంజూరు చేయించి మళ్ళా సీసీ రోడ్లకు ఒక నలభై లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అనంతారం కస్తే పాత అనంతారం తక్కలపల్లి బ్రిడ్జిది ఒక కోటి నలభై లక్షల రూపాయల వరకు క్లియర్ చేసి మళ్ళీ అక్కడ అప్రోచ్ రోడ్ చేస్తూ అనంతారంలో పోచమ్మ గుడి కాడికి రోడ్డు, ఎస్సీ కాలనీ రోడ్లు మళ్ళీ అక్కడ ఒక ముప్పై నలభై లక్షల రోడ్లు పెట్టి, ఊళ్ళపేట చూస్తే అక్కడ ఎస్సీ కాలనీ కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, ఈజీఎస్లో కావచ్చు, నలభై లక్షల రూపాయల రోడ్లు పెట్టారు. అట్లా పొలాసలో ఒక యాభై లక్షల రూపాయల రోడ్లు, దాంతో పాటుగా అప్సీపూరు, సోములపల్లి, సంగంపల్లి ఏ గ్రామాలలో కూడా తగ్గకుండా ఈరోజు నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొద్దిగా అంతర్గామకు పోయిన రెండు సంవత్సరాలు అక్కడ స్థానికంగా కొంత సమస్య ఉండి, నా సొంతూరు అయినా కానీ సొంతూరైనా కొన్ని సమస్యలు ఉంటాయి ఒకసారి అనుకోకుండా. అయితే నేను కూడా అప్పుడు ఎక్కువ దృష్టి పెట్టలే నా ఊరు మీద నేను. లేకపోతే మా నారాయణ నాకు తమ్ముళ్ళు లెక్క ఎప్పుడు వెంటనే ఉంటాడు. కానీ మన ఊరు ఏందని చెప్పి పెడితే అక్కడ అప్పుడు పనులు జరగకపోతే కొంత కోటి రూపాయల వరకు పెట్టుకున్నాం. బాలపల్లిలో ఇప్పుడు ఒక పంతొమ్మిది లక్షల అరవై వేలది ప్లస్ ఇప్పుడు ఈ రోడ్డు కూడా ఉంటుంది. ఈ రోడ్ ఎంతది?
ఇరవై మూడు ముప్పై ఒక లక్ష యాభై వేలు.
ఏడున్నర సార్, ముప్పై యాభై.
ముప్పై ఒక లక్ష యాభై వేలు ముప్పై ఒక లక్ష యాభై అంటే దాదాపు యాభై లక్షల రోడ్లు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. చలిగలకు ఒక ముప్పై మూడు లక్షల యాభై ఐదు వేలు, దాంతో పాటుగా చెర్లపల్లికి ఇరవై లక్షలు ఇవ్వగా కళ్ళపల్లి చెర్లపల్లి రోడ్డు కూడా మళ్ళీ రెండు వేలకు వచ్చింది. అట్లనే కళ్ళపల్లి అది ఇష్టపడి అల్లీపూర్ రోడ్డు కూడా అది కూడా రెండు వేలకు వచ్చింది.
అది కూడా వచ్చింది సార్.
అంటే దాదాపు కోట్ల రూపాయల నిధులు అక్కడ కూడా రావడం జరిగింది. గొల్లపల్లె మా తమ్ముడు ఉన్నాడు, ఇది పద్నాలుగు లక్షలు. ఇవి కాక నిన్న మళ్ళొక ప్రొసీడింగ్ కూడా వచ్చింది, అది కూడా దాదాపు పది లక్షలు ఉంటుంది, ఇరవై నాలుగు లక్షల రూపాయల వరకు గొల్లపల్లెలో కూడా వస్తాయి. గొల్లపేటలో నేను ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు ముప్పై ఐదు లక్షలది మళ్ళీ పది లక్షలు కూడా ఉన్నాయి. పుట్టరాజుపల్లి హబ్సీపూర్లో నలభై లక్షల రూపాయల రోడ్లు వచ్చినాయన్న, దాంతో పాటుగా ఇంకా మిగతావి కూడా రావడం జరుగుతుంది. హనుమాజ్పేటలో కూడా ఇప్పుడు మీరు చూసారు చిన్న గ్రామం, పద్దెనిమిదిన్నర లక్షలు ఇక్కడ కూడా వచ్చినాయి ఇప్పటికే. జాబ్తాపూర్లో ఈ ముప్పై ఎనిమిది లక్షలతో పాటు జాబ్తాపూర్ నుంచి బీబీ రాజపల్లి రోడ్డు కావాలని చెప్పి గ్రామ సర్పంచ్ గారు అయింది, ఎందుకంటే చిత్రాపల్లి వెనుకలే పోతుంది అనుకుంటారు కూడా, అది కూడా మంజూరు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
తర్వాత కల్లెడలో ఇరవై ఏడు లక్షలు, వీటితో పాటుగా కల్లెడలో మనం గుట్రాజపల్లికి అది కూడా రోడ్డు కార్యక్రమం జరుగుతూ ఉంది. కళ్ళపల్లిలో కూడా ఊర్లో వేసుకోవడానికి పదిహేను లక్షల రూపాయల రోడ్లు ఎస్సీ కాలనీ మరి అవి కూడా చేసినాం. కన్నాపూర్లో కూడా ఇరవై లక్షల రూపాయల ఇరవై ఐదు వచ్చినాయి, నేను ఇంకో ఐదు కూడా వచ్చినాయి. చిన్న గ్రామైన ఇరవై ఐదు లక్షల రూపాయల రోడ్లు వచ్చినాయి. నిన్న గుర్తుంది, నిన్న పదిహేను వచ్చినాయి, కన్నాపూర్ కూడా దాదాపు ముప్పై ఐదు. అదేవిధంగా లక్ష్మీపూర్ గ్రామానికి దాదాపు ముప్పై ఆరు పాయింట్ డెబ్బై లక్షలు ప్లస్ డబల్ బెడ్రూమ్ పేదవాళ్ళు ఉన్నది, దానికి కూడా ఎనభై ఐదు లక్షల రూపాయల, నలభై ఐదు లక్షలు ఎనభై ఐదు లక్షలు ఒక నిమిషం ఎనభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే, ఎనభై ఐదు ఇంకో తక్కువ ఉంది, నలభై లక్షల రూపాయలు వాళ్ళ పేదవాళ్ళ కోసం డబల్ బెడ్రూమ్ కూడా వచ్చినాయి. మరి అదేవిధంగా మోరపల్లి కూడా ఒక యాభై లక్షల రూపాయలు, నర్సింగాపూర్కు ముప్పై రెండు లక్షలు, మళ్ళీ నిన్న కూడా ఒక పదిహేను లక్షలు పెట్టినాం. అట్లనే వంజరపల్లి కూడా పెట్టాం. మా తమ్ముడు చెప్పాలా, ఇంటింటికి నీకు బంధువులు ఉంటారు, పదిహేను లక్షలు ఏమో కాగితం మీద ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయి, నాకు ఐడియా ఉంది, డ్రైన్ ఏదో అడుగుతూ పెట్టినాం. అట్లనే పొరంలో కూడా ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టడం జరిగింది నిధులు. సోమన్పల్లి సంగంపల్లికి కూడా ముప్పై లక్షల రూపాయలు సోమన్పల్లికి, ఇరవై లక్షల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు సంగంపల్లికి, ఇరవై లక్షల రూపాయలు సోమన్పల్లికి పెట్టాం. తక్కలపల్లిది ఇప్పుడే చెప్పినాం. తాటిపల్లి కూడా నలభై లక్షల రూపాయలు చేసాం. తాటిపల్లిలో కూడా పోయినసారి వర్కులు జరగలే, ఈ కారణాలు నేను ఎక్కువ మాట్లాడ ఏడ జరిగినాయి అనేది రకరకాల స్థానికంగా ఎన్నో సమస్యలు ఉంటాయి, అందరూ మన వాళ్ళే కాబట్టి. వెల్దుర్తిలో ఇరవై లక్షల రోడ్లకు పోగా అక్కడ పశువుల దవాఖాన ఉంటుంది, దాన్ని కూడా పన్నెండు లక్షల రూపాయలు స్పెషల్గా మంజూరు ఇప్పించినాం. ఆ నిధులకు కూడా బాగాలేదు, కలెక్టర్ గారు ఏదంటే ఆ ఫండ్ కూడా ఇస్తాన్నారు. పశువులు చాలా మందికి ఉన్నాయి కాబట్టి ఇక్కడ గొల్లకుర్మలు కాబట్టి జగిత్యాల పశువుల దవాఖాన కూడా మనం ఇరవై రెండు లక్షల రూపాయలు స్పెషల్గా మంజూరైనవి, స్పీడ్గా నడుస్తాయి పనులు. అంటే ఈ రకంగా ఇదొక ఉదాహరణకు చెప్తూ గ్రామీణ రోడ్లు ఎట్లయితే కల్లపల్లి చెర్లపల్లిలో, అంతర్గా అంబారిపేట ఉన్నదో, పెంబట్ల ఉన్నాయో, లచ్చక్కపేట దగ్గర ఉందో, వీటికి ముప్పై ఒకటిన్నర కోట్లు కొత్త రోడ్లకు వచ్చినాయి. భూపత్పూర్ వీరాపూర్, వీరాపూర్ కుమ్మర్పల్లి, ఇటుకాల ఓడర్ కాలనీ, రాయకల్కెళ్ళి మూడు బొమ్మలకెళ్ళి రైతులకు పోయేది, అట్లనే అయోధ్య కాడ అయోధ్య కుమార్, ఇట్లా ఈ రకంగా ముప్పై ఒక్క కోట్లు అవస్తూ పదిహేడున్నర కోట్లు ఈ రోడ్లు పాడైన వాటికి వచ్చినాయి పంచాయతీరాజ్ రోడ్లు. ఎస్సీ సప్లాన్ కింద ఇరవై కోట్లు వచ్చినాయి. ఈజీఎస్లో ముప్పై కోట్ల రూపాయలు మంజూరైంది. ఈ రకంగా అన్ని లెక్కేస్తే ఈ ప్రభుత్వం ఇచ్చినాక గత ప్రభుత్వం వచ్చినాక చేసే బిల్లులు కూడా లెక్క పెడితే నూట నాలుగు కోట్ల రూపాయల గ్రామీణ రోడ్లు మంజూరైనాయని చెప్పి ఈ సందర్భంగా.